Good morning Rekha.
Good morning అండి.
ఏంటి తాయితీగా కూర్చున్నా?
వర్షం దంచి కొడుతుంది కదా, జోరు వాన అంట, చల్లటి గాలి వస్తుంది, చల్లగా హాయిగా నిద్ర వచ్చేస్తుంది కూడా మత్తుగా.
మంచి స్ట్రాంగ్ అల్లం టీ అన్న పెట్టు మరి, వర్షం వస్తుంది కదా.
వర్షంలో అల్లం టీ స్ట్రాంగ్గా పెట్టాలా?
ఆ.
సరే పెట్టేస్తాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. బయట వర్షం అయితే బాగా దంచి కొడుతుంది. ఇంకా ఈ క్లైమేట్కి అనుగుణంగా అల్లం టీ అయితే చేస్తున్నాను. టీ కూడా చూపించాలా అనుకోవద్దండి, రాని వాళ్ళు అడిగారు అక్క టీ ఎలా పెడతారు ఒకసారి చూపించారండి, వాళ్ళ కోసమే పెడుతున్నాను. ఇంకా స్టవ్ మీద అయితే టీ గిన్నె తీసుకుని గిన్నెలో అయితే ఒక గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. ఆ వాటర్లోనే టూ స్పూన్స్ టీ పొడి వేసుకున్నాను. అల్లం దంచి పెట్టుకున్న అల్లాన్ని కూడా వేసుకుని డికాషన్ మరగనిచ్చేసుకున్నాను. మరిగాక ముప్పావు గ్లాసు పాలు పోసుకుని, పాలు మరిగాక దాంట్లో రెండు ఇలాచీలు, బెల్లం సరిపోయే రుచికి సరిపోయినంత బెల్లం వేసుకుని మరగనిచ్చేసి ఇంకా వడగట్టేసుకున్నాను. గ్లాసులో అటు ఇటు తిప్పితే సూపర్ ఉంటుందండి టేస్ట్.
రేఖ టీ అయిపోయిందా? అల్లం బెల్లం స్మెల్ వస్తుందా?
అవును కదా, చాలా మంచి అరోమా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇదిగో ఈ క్లైమేట్కి తగ్గట్టు మంచి అల్లం టీ ఈరోజు టీ.